సో మ్యూజియం దగ్గర నుండి మనకి ఎదురుగానే ఒక నూట అరవై మీటర్లలో అయితే ఈ రాక్ బీచ్ అయితే ఉందండి. మరి రాక్ బీచ్ గురించి మరి స్పెషల్గా చెప్పడానికి ఏమీ లేదు. రాకులు రాకులతో నిండిపోయిన బీచ్ కాబట్టి రాక్ బీచ్ అని అంటారు. ఇదైతే మనకి సాయంత్రం ఎనిమిది గంటల వరకు, ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అయితే టూరిస్ట్కి. సో ఇదిగోండి మనకి మహాత్మా గాంధీ విగ్రహం అయితే అక్కడ ఉంది, స్టాచ్యూ మనకి అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, న్యూ లైట్ హౌస్ అది. సో మరి ఇవన్నీ కూడా మనకి ల్యాప్టార్ సెంట్ ఎంజీ రోడ్ ఏరియాల దగ్గర అయితే పాండీలు అయితే ఉన్నాయి. సో మరి నేను ఇండివిజువల్గా ఏమి వ్లాగ్స్ చేస్తాను, డైరెక్ట్గా ఇవన్నీ ఒకే దగ్గర పెట్టేస్తాను. అద్భుతమైన బీచ్, మొత్తం రాయలతో నిండిపోయిన బీచ్ కాబట్టి రాక్ బీచ్ అంటారు. సో లైట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఆ లైట్ హౌస్ దగ్గరికి పైకి అయితే వెక్కనివ్వట్లేదు. అంటే అది నార్మల్గా మనకి జస్ట్ ఒక టూరిస్ట్ స్పాట్ లాగా చూసుకోవడమేనే, అది ఒక లైట్ హౌస్ అని. సో ఇదంతా మనకి రాక్ బీచ్, మొత్తం బీచ్ అంతా రాకులు ఉన్నాయి. చక్కగా పెద్దవాళ్ళు హాయిగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. సో బీచ్ అంటే నేను నాకంటే అంటానంటే నేను ఆల్మోస్ట్ ఎక్కడో I think Udupi దగ్గర నాకు నేను యాక్చువల్లీ బీచ్ బాయ్ని. ఇంక తర్వాత ఈ దేవాలయాలన్నీ తమిళనాడు అంటే మరి దేవాలయాలు కాబట్టి దేవాలయాల చుట్టూ తిరుగుతున్నాను. సో దాదాపు ఉడిపిలో నా లాస్ట్ బీచ్ కాప్ బీచ్ అనుకుంటాను. ఆ కాప్ బీచ్, పడుకూరి బీచ్, పడుకూరి బీచ్ తర్వాత మరి నాకు దాంట్లో ఎక్కడ మీకు బీచెస్ కనిపించవండి. సో చాలా రోజుల తర్వాత అయితే బీచ్కి అయితే వచ్చాను. సుమారు ఒక రెండు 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 మూడు నెలలు అవుతుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం. చక్కగా అక్కడైతే ఒక పాయింట్ ఉన్నది. ఎందుకు అక్కడ ఉన్నది నాకు తెలిసి చేపల పాయింట్ అనుకుంటున్నాను, ఫిషర్మ్యాన్ స్పాట్ లాగా ఉన్నది, ఫిషర్మ్యాన్ స్పాట్. సో చక్కగా మీరు ఇక్కడ ప్లాన్ ప్రకారంగా అయితే వినాయకుడి దేవాలయం, వరదరాజ్ టెంపుల్ పొద్దున్నే చూసుకొని అటు అటు మేము ఆశ్రమంకి వెళ్ళి, ఆశ్రమం నుండి మ్యూజియంకి వెళ్ళి, మ్యూజియం నుండి ఈ రాక్ బీచ్కి వచ్చేసి కాసేపు టైం స్పెండ్ చేసుకొని ఆ లైట్ హౌస్ని చూసేసి ఆ లైట్ హౌస్ని చూసేసి చక్కగా మీరు ఒక గంట రెండు గంటల ఇది తీసుకొని దాని తర్వాత అయితే మీరు ఒక సెషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా అమ్మ తను వెళ్ళిన ప్రతి ప్లేస్కి నేను వెళ్తూ వాళ్ళ కళ్ళతో చూసిన విజువల్స్ నా కళ్ళతో మళ్ళీ నేను చూసి ఆ విజువల్స్ వాళ్ళకి చూపిస్తున్నాను, నేను క్యాప్చర్ చేసుకుంటున్నాను చూడండి. ఈ మూమెంట్ అనేది చాలా అద్భుతం. సో నేను ఇక్కడ నన్ను ఇక్కడ పాండికి అయితే వచ్చాను, రాక్ బీచ్లో కాసేపు మీతో మాట్లాడదామని చెప్పేసి అలా కూర్చున్నాను. సో ఇక్కడ నుండి నేను మళ్ళీ ఈ బీచ్ దగ్గర నుండి మళ్ళీ నేను కాంచీపురం, మహాబలిపురం, చెన్నై వెళ్ళి అక్కడ నుండి కన్యాకుమారి వెళ్ళి హంపి వెళ్తానండి. హంపి వెళ్ళి అప్పుడు టైం ఉంటే మహారాష్ట్ర వెళ్తాను, లేకపోతే ఇంటికైతే వెళ్తాను. ఇప్పటికే మా వదిన డెలివరీ టైం కూడా దగ్గర పడిపోయింది. నేను వాళ్ళ దగ్గర లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. కానీ నా పూజలన్నీ వాళ్ళ కోసమే, నా పూజలు నాకు వచ్చే పుణ్యాలు ఇవన్నీ కూడా వాళ్ళకే చెందాలి, వాళ్ళకి అందమైన బిడ్డ అయితే పుట్టాలి. సో మా అన్నతో నేను లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. కానీ కొన్నిసార్లు తప్పదు, కొన్ని కఠిన నిర్ణయాలు తప్పదు. సో ఇక్కడ నుండి నేనైతే కాసేపు ఒక గంట గడి రిలాక్స్ అయ్యి వెళ్తే సెరెనిటీ బీచ్కి వెళ్తాను. నాకు తెలిసి నాకు ఈ rock beach extension ending Serenity beach అనుకుంటాను. సో ఆ బీచ్ కూడా నేను వెళ్తాను. ఆ బీచ్ తర్వాత వన్ అవర్ బ్రేక్ తీసుకొని సాయంత్రం అనేది మీకు కొన్ని ప్లేసెస్ అనేవి ఎక్స్ప్లోర్ అయ్యి మీకు చూపిస్తానండి. Until then stay tuned, bye, take care అండి. నేనైతే లైట్గా ఒక రాక్ బీచ్ విజువల్స్ అనేది చూపిస్తాను మీకు. చూడండి, బీచ్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఆ అల్ల శబ్దం ఇదంతా నాకైతే రాక్ బీచ్ అని అంటే మొత్తం రాకులు కలిగిన బీచ్. ఇవన్నీ కూడా మనకి గ్రానైట్ మొక్కల్లా ఉన్నాయండి, గ్రానైట్ స్టోన్స్ లాగా ఉన్నాయి ఈ స్టోన్స్ కూడా. ఇవన్నీ కూడా మనకి అద్భుతం విజువల్స్. సో ఇక్కడే మనకి ఈ లొకేషన్ దగ్గర చాలా టూరిస్ట్ ప్లేస్లు అనేవి ఉన్నాయి. సో పాండీలో మనకి మందు అనేది చాలా ఫేమస్ అండి. మందు అనేది చాలా చీప్ అంటారు. నాకు ఎందుకంటే నాకైతే తెలియదు, నేను ఓన్లీ దేవస్థానాలు, బీచ్లు, నేచర్, ప్రకృతి ఇలాంటివే మీకు చూపిస్తున్నాను. సో ఎవరిని అడిగినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే అదే అంటున్నారు. నువ్వు what is next some tourist places in Pondy అంటే అది అన్నారు. కానీ నేను అది కాకుండా మీకు వేరే టూరిజం అనేది నేను మీకు చూపిస్తాను. సో అది కూడా అక్కడే లైట్ హౌస్ ఉంది. సో నేను అదైతే మనకి ఎలా చేయరండి పైకి. సో ఇదిగోనండి, ఇది రాక్ బీచ్ ఎంట్రన్స్. మనకి అటు సైడ్ జవహర్లాల్ నెహ్రూ, ఇటు సైడ్ మహాత్మా గాంధీ, చక్కని విగ్రహాలు. అందుకే ఇందాక మహాత్మా గాంధీ రోడ్ అంటే ఏంటి మహాత్మా గాంధీ ఎక్కడ కనిపించట్లేదు అనుకున్నాను. మనకి రాక్ బీచ్ దగ్గర అయితే మహాత్మా గాంధీ ఉన్నారండి. అది ఒకటి ఫుట్బాల్. చాలా చాలా బాగున్నాయి. మొత్తం స్కల్ప్చర్స్ ఇవన్నీ ఉన్నాయి ఆ పిల్లర్స్ మీద. మొత్తం మూడు నాలుగు ఆరు ఏడు పిల్లర్లు అయితే ఉన్నాయండి. ఇదంతా మనకి ఎక్కువ మొత్తం బీచ్, ఎంటైర్ బీచ్ సీషోర్ బయట అంతా కూడా మనకి రాక్స్ ఉన్నాయి. అందుకే దీన్ని రాక్ బీచ్ అన్నారు. మొత్తం అన్ని రాక్స్.
ఇదిగోనండి Rock Beach దగ్గర అయితే ఉన్నది, ఏదో ఈవెంట్ అయితే జరుగుతుంది.
எங்க குழுவின் சார்பாக மனமார்ந்த நெஞ்சார்ந்த நன்றியை தெரிவிக்கிறோம்.
ఇప్పుడే అరవింద ఆశ్రమంకి వెళ్ళి ప్రశాంతంగా వస్తే ఇప్పుడు ఇక్కడ ఈవెంట్ అనుకుంటాను.
ஒரு காலத்துல நீங்க எல்லாருமே பார்த்திருப்பீங்க, மிகப்பெரிய ஒரு விளம்பரம், எய்ட்ஸுக்காக ஒரு விளம்பரம் பண்ணாங்க.
బా
அது வந்து ஒரு பெரிய மக்கள் மத்தியில ஒரு பெரிய கேள்வியை எழுப்புச்சு. யாரா அது, யாரா அதுன்னு ஒரு கேள்வி. நீங்க எல்லாம் பார்த்திருப்பீங்க. புள்ளி ராஜாவுக்கு எய்ட்ஸ் வருமா அப்படின்னு ஒரு விளம்பரம் வருமா? யாருக்கு அது? ஏய், யார் அந்த புள்ளி ராஜா, யார் அந்த புள்ளி ராஜா அப்படின்ற ஒரு டவுட் உருவாக்கி அதுக்கப்புறம் தான் வந்து அதுக்கான விடையே சொன்னாங்க. அது வந்து மக்கள் மத்தியில் அவ்வளவு ரீச் ஆச்சு. அந்த கேள்வி வந்து நம்ம சில பேருக்கிட்ட கேட்டு இருந்தாங்கன்னா அவங்க அவங்க எப்படி பதில் சொல்லியிருப்பாங்க அப்படின்னு பார்க்கலாம். ஃபர்ஸ்ட் வந்து நம்ம தன்மான தலைவர், முன்னாள் தமிழக முதலமைச்சர்.
సో Pondicherry కూడా మీకు చెప్ చెప్పలేదు కదా, ఇది కూడా ఒక చిన్న గోవానండి. ఇది కూడా ఇక్కడ వెస్ట్రన్ కల్చర్ ఎక్కువ ఫాలో అవుతారు. ఎందుకంటే వెస్ట్రన్ అంటే మనకి ఫ్రెంచ్ కొలోనియల్ ఫ్రెంచ్కి సంబంధించిన చరిత్ర అంతా పుదుచ్చేరిలో ఉంది కాబట్టి ఎక్కువ ఫ్రెంచ్ స్టైల్స్ ఇవన్నీ ఉంటాయి.
அழகு மெரினா கடற்கரையில் சுனாமிக்கு பிறகு
చక్కగా అరవింద ఆశ్రమంకి అయితే వెళ్ళానండి. మళ్ళీ వెళ్ళి ఒక వన్ అవర్ ధ్యానం చేశాను. నాకు పాండీలో ఏదైనా నచ్చింది అంటే వినాయకర్ టెంపుల్ ఒకటి, అరవింద ఆశ్రమం అనేది నాకు అద్భుతంగా నచ్చింది. వినాయకుడి దేవాలయం, అటువంటి వినాయకుడి దేవాలయం నేను ఎక్కడా చూడలేదు సో ఫార్ నా ట్రావెల్లో. ఇంకా మనకి అరవింద ఆశ్రమం లాంటి సైలెన్స్, అంత మౌనం, అంత ధ్యానం, అంత అద్భుతంగా అనుభూతి అయితే నాకు అక్కడ దొరికింది. అక్కడ తర్వాత ఇదిగోండి మనకి ఇంకా Rock Beach దగ్గర ఏవో మొత్తం హడావిడి అని, రోజు హడావిడి అని, నేను ఇంకా ఏదో ఇక్కడ లైటింగ్ వస్తున్నట్టుంది, రోజు హడావిడి అని. చాలా చాలా రద్దీ బీచ్. అంటే మనకి ఒక ఇది ఒక రెండో గోవా, గోవా అంతా కాకపోయినా లిటిల్ గోవా లాగా చాలా అద్భుతంగా ఉంటుంది. పాండీకి వస్తే మీరు ప్లేసెస్ ఎక్కువగా లేవని బాధపడకండి. డెఫినెట్గా you will enjoy lot when you're coming to Pondy. So నా బ్లాగ్స్ అన్ని పెడతాను, నా సైట్ సీయింగ్స్ అన్ని పెడతాను, మీరు చక్కగా చూసి వచ్చేటప్పుడు ప్లాన్ అయితే చేసుకోండి. అంటిల్ then state ఉండండి. నేనైతే ఇదిగో బీచ్కి వచ్చాను, చల్లగా కాసేపు అయితే ప్రశాంతంగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది రిలాక్స్ అయ్యి రూమ్కి వెళ్ళిపోయి అక్కడ నుండి రేపు నేను మహాబలిపురం వెళ్ళిపోతున్నాను. I will keep you posted on other updates. చాలా చాలా బాగుంది పాండి, అది డిఫరెంట్ వైబ్.
அதுதான் இதுன்னு சொன்னியா, அதை இந்த இடத்துல வச்சுட்டு அப்படின்னு.
సో ఇదంతా మనకి వైట్ టౌన్ ఫ్రెంచ్ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. మంచి వైట్ టౌన్ అంటారు.
Okay okay okay. ஏன்னா உண்மையிலேயே ரொம்ப சந்தோஷமா இருக்கு. அஹ் ஏன்னா இந்த மாதிரி நம்ம பாண்டிச்சேரியில மக்களை சந்திச்சு இந்த மாதிரி ஒரு எய்ட்ஸ் விழிப்புணர்வு கொடுக்கறதுல வந்து ரொம்ப ஒரு ஹாப்பியா இருக்கு. ஏன்னா எய்ட்ஸ் வந்து நிறைய பேர் நினைச்சுப்பாங்க தகாத உடல் வச்சாதான் எய்ட்ஸ் வரும்ட்டு. அது மட்டும் கிடையாது. நீங்க ஒரு பிளட் பேங்க்ல போயிட்டு ஒரு அங்கீகரிக்கப்படாத பிளட் பேங்க்ல பிளட்
సో చక్కగా రాక్ బీచ్ దగ్గర అయితే ఒక వాచ్ కొన్నానండి. వాచ్ అయితే చెప్పాను కదా తెగిపోయింది అన్న వాచ్. తెగిపోయిన తర్వాత ఎక్కువ రేటు కాదు కానీ ఇదిగోండి ఇక్కడ రకరకాల వాచ్లు ఉన్నాయి. నేనైతే ఒక నూట డెబ్బై రూపాయలు వాచ్ అయితే కొన్నాను. అక్క అక్క హాయ్. సో అక్క బావా. సో పాండిచేరి ప్రయాణం అయితే అయిపోయింది. రేపు ఇక్కడ నుండి మహాబలిపురం వెళ్తాను. మహాబలిపురం వెళ్ళి I will keep you posted. చక్కగా అయితే ఒక టచ్ వాచ్ అయితే కొన్నాను. సో ఇక్కడ నుండి మహాబలిపురం వెళ్ళి I will keep you posted Mahabalipuram vlog. Until then stay.